న్యూ ఇయర్కి ఒక మంచి వ్లాగ్ చేద్దామని అనుకుంటున్నానండి. అదే మా ఫ్యామిలీ టూర్ వ్లాగ్ అనమాట. మమ్మీ నేను తొందరగా రెడీ అయ్యాను కదా ఈరోజు, కొంచెం ఒక టూ త్రీ మినిట్స్
సిగ్గు సిగ్గుండాలి.
కొంచెం ఎయిర్పోర్ట్లో వాకింగ్ చేయొచ్చు కదా మమ్మల్ని, ఎందుకట్లా కూర్చొని వెళ్తున్నావు?
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
Welcome to Sri Lanka. శ్రీలంకలో ల్యాండ్ అయ్యామండి. సముద్రం దగ్గర న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అండి. థర్టీ ఫస్ట్ నైట్ ఇద్దరం ఫ్రెష్ అయ్యండి, డిన్నర్కి బయటికి బయలుదేరాము.
ఇయర్ అంతా ఫ్రెష్ అవ్వలేదు.
మేము ఉంటున్న హోటల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అండి, మామూలుగా లేవు, ధూమ్ ధామ్.
అందాల
హాయ్ అండి, welcome to my channel. After so long time ఒక వ్లాగ్ చేస్తున్నానండి. ఈ ఇయర్ అయిపోతుంది కదా, ఏదో న్యూ ఇయర్కి ఒక మంచి వ్లాగ్ చేద్దామని అనుకుంటున్నానండి. అదే మా ఫ్యామిలీ టూర్ వ్లాగ్ అనమాట. ఈ ఇయర్ మేము ఎక్కడికి వెళ్ళలేదండి. అంటే ఒక్కసారి డివోషనల్ ట్రిప్ అరుణాచలం వెళ్ళాము, కొంచెం ఫ్యామిలీ ఫన్ ట్రిప్ ఎక్కడికి వెళ్ళలేదు. ఈసారి మా వారు మీరు చాలా కష్టపడిపోతున్నారని మమ్మల్ని అందరినీ తీసుకొని కొలంబోకి వెళ్తున్నారండి. మేము కొలంబోలో ఏం చేస్తాము, ఎక్కడుంటాము, ఎక్కడికెక్కడికి వెళ్తాము అన్నీ ఈ వ్లాగ్లో మీరు చూసేసేయండి. ఇప్పుడైతే టైము వన్ ఓ క్లాక్ నైట్ అండి. రేపు మార్నింగ్ సెవెన్కి మేము ఇంట్లో నుంచి బయలుదేరాలి. టెన్ ఓ క్లాక్కి మా ఫ్లైట్ అనమాట. ఇప్పుడు నేను అన్నీ బ్యాగేజ్ అంతా సదురుకుంటున్నానండి. సదురుకొని రేపు మార్నింగ్ కలుద్దాము. మమ్మలు మమ్మీ నేను తొందరగా రెడీ అయ్యాను కదా ఈరోజు, కొంచెం ఒక టూ త్రీ మినిట్స్.
సిగ్గు సిగ్గుండాలి.
ఎందుకు మా?
ఇరవై నిమిషాలు లేట్గా రెడీ అయినా. నేనేదో యోగా చేసుకుంటున్నాను, నీ మీద కోపం రాకుండా నన్ను చిరాకు పెట్టకు.
ఓకే నన్ను అయితే కొంచెం ఎయిర్పోర్ట్లో వాకింగ్ చేయొచ్చు కదా మమ్మల్ని, ఎందుకట్లా కూర్చొని వెళ్తున్నావు?
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నేను ధ్యానంలో ఉన్నా, డిస్టర్బ్ చేయకు, చంపేస్తా.
ఆహా! ఆహా! చూడండి, కొడుకుకేమో అమ్మ తినిపిస్తుంది. కూతురికేమో నాన్న తినిపిస్తున్నారు.
బంగారం. ఫ్లైట్లో లెవెన్ ఓ క్లాక్కి మాకు బ్రంచ్ పెట్టారండి. రైసు, శనగల కర్రీ, ఆలూ ఫ్రై అనమాట.
తినేసి పండుకున్నామండి ముగ్గురం. Welcome to Sri Lanka. శ్రీలంకలో ల్యాండ్ అయ్యామండి. ఇప్పుడు రూమ్కి వెళ్తున్నాం అనమాట. మేము హోటల్కి వచ్చేసరికి టూ అయిందండి. కొంచెం లంచ్ చేసి రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని నేను మా వారు ఈవినింగ్ సరదాగా ఆ లైట్స్ చూసి వాకింగ్కి వచ్చామండి. థర్టీ ఫస్ట్ నైట్ వెళ్ళాం కాబట్టి స్ట్రీట్స్, ఆ రెస్టారెంట్లు, హోటల్స్ చాలా బాగా డెకరేట్ చేశారండి. ప్లస్ క్రిస్మస్ కూడా వచ్చింది కాబట్టి క్రిస్మస్కిను న్యూ ఇయర్కి బాగా డెకరేట్ చేశారు. మేము ఉంటున్న హోటల్ కూడా చాలా బాగా డెకరేట్ చేశారండి. సముద్రం దగ్గర న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అండి. ఇదన్నమాట మేము ఉంటున్న room, outside view. Thirty first night ఇద్దరం ఫ్రెష్ అయ్యండి, డిన్నర్కి బయటికి బయలుదేరాము.
ఇయర్ అంతా ఫ్రెష్ అవ్వలే.
హోటల్ నుంచేనండి. అక్కడ ఏంటి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనమాట. మా ఫ్రెండ్స్ వంశీధర్ రెడ్డి అండ్ హర్షిని రావూరి. నానా ఆకలి అవుతుందా?
బాగా.
అందరం
ఎక్కడికి న్యూ ఇయర్ పార్టీకి తీసుకోబోతున్నారా ఐజా గారు?
అందరం కలిసి ఇప్పుడు డిన్నర్కి వెళ్తున్నామండి. తిన్నోళ్ళకి తిన్నంత అంతే, రెండోది మాకు తెలియదు, ఎందుకంటే మాకు అలవాట్లేదు కాబట్టి. నిజమండి, ప్రామిస్.
క్రాబ్స్, ప్రాన్స్ అన్ని పచ్చియా లేకపోతే కొద్దిగా వండినాయా?
అంటే అన్ని కుక్కడే నాన్న.
ఇప్పుడేనా?
ఏమైనా ఏమైనా క్రిములు కీటకాలు ఉంటే చచ్చిపోతాయి ఉడికి ఉడికిస్తే.
అన్న వండిస్తున్నాడు కదా ఇప్పుడు.
అందం రాకపోతే ఒక ఫ్రేమ్కి అందమే ఉండదు.
మనమే.
మేము ఉంటున్న హోటల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అండి, మామూలుగా లేవు, ధూమ్ ధామ్. ఎంత బాగా డెకరేట్ చేశారో కదండి. క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ రెండు కలిసి వచ్చేటట్టు డెకరేట్ చేశారనమాట. చాలా బాగుంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం వచ్చిన జనాలండి. ఇదే మెయిన్ సిటీ అంట. సిటీలో మెయిన్ సెంటర్ ఇక్కడ కొలంబోలో. ఫుల్ ట్రాఫిక్ జామ్ అండి. రోడ్డు మొత్తం డెకరేషన్ చూసారా లైట్లతో. మేము బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని కొలంబో నుండి క్యాండీ చూడటానికని బయలుదేరామండి. నా బ్యాక్ సైడ్ ఒక కెనల్ కనపడుతుంది కదండి, అది క్యాండీ శ్రీలంక బార్డర్ అన్నమాట. ఇంతకుముందు బ్రిటిషర్స్ వచ్చినప్పుడు శ్రీలంక వాళ్ళు ఈ కెనల్ని డిగ్ చేసి, ఇది మొత్తం రాక్ అండి, రాక్తో చేసిన కెనల్. ఈ కెనల్ నుండి వాళ్ళ మీద, బ్రిటిషర్స్ మీద ఫైట్ చేసేవాళ్ళు అనమాట శ్రీలంక వాళ్ళు. మేము క్యాండీలో ప్లేసెస్ చూడటానికని ఈ వ్యాన్లో బయలుదేరామండి. నేను, మా ఫ్రెండ్స్, ప్లస్ కొత్తగా యాడ్ అయిన దియా అండి. దియా మంచి సింగరు, చాలా బాగా పాడుతుంది. సో అందరం కలిసి సైట్ సీయింగ్ అని బయలుదేరామండి. వెదర్ అయితే ఇక్కడ కొలంబోలో చాలా అంటే చాలా బాగుందండి. సేమ్ కేరళ, కులుమనాలి అట్లా ఉన్నట్టు అనిపిస్తుందండి. ఆ వెదర్ అంతా కూల్గా చాలా బాగుంది. మేము వెళ్ళింది జనవరి ఫస్ట్ కాబట్టి వెదర్ చాలా కూల్గా ఉందండి. ఇదే క్యాండీ వ్యూ పాయింట్ అండి. ఇక్కడ నుంచి చూస్తే సిటీ అంతా చాలా అందంగా కనపడుతుందండి. క్యాండీలో వ్యూస్ అన్నీ చూసేసి లంచ్కండి ఈ హోటల్కి వచ్చామన్నమాట. హోటల్ కాదు, రెస్టారెంట్కి. ఎంత బాగా డెకరేట్ చేశారు కదండి. శ్రీలంకలో రెస్టారెంట్లు, హోటల్స్ అన్నీ చాలా బాగున్నాయండి. క్రిస్మస్కి చేసిన డెకరేషను జనవరి ఫస్ట్కి కూడా యూజ్ అవుతుందండి. ఇక్కడ క్రిస్మస్ జనవరి ఫస్ట్ బాగా చేస్తారనుకుంటా. సో ఇప్పుడు మేము లంచ్ చేయాలి. ఆల్మోస్ట్ ఫోర్ అయింది తిరిగి వచ్చి.
మేము తినడానికి వచ్చిన రెస్టారెంట్ పక్కన వ్యూ అన్నమాట. మొన్న ఫ్లడ్స్ వచ్చి ఇక్కడ దాకా మొత్తం రెస్టారెంట్ అంతా పాడైపోయిందంటండి. మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకొని వీళ్ళు ఇట్లా సెట్ చేశారంట. చాలా నష్టం జరిగిందంట. ఆ రెస్టారెంట్లోనే ఈ వుడ్ షాప్ ఉందండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ, యాంటిక్ టచ్. మనం ఎవరికైనా శ్రీలంక నుంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే అక్కడ అన్ని కొనుక్కొని ఇవ్వచ్చండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. మేము క్యాండీ అంతా తిరిగి వచ్చేసరికి నైట్ టెన్ అయిపోయిందండి. టెన్కి వచ్చేసరికి హోటల్లోనే లైవ్ బ్యాండ్ అండి. జనాలందరూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళారు. మేము కూడా అది వినుకుంటూ ఎంజాయ్ చేస్తూ రూమ్కి వెళ్ళి ఇంకా రెస్ట్ తీసుకున్నామండి. నెక్స్ట్ డే అమ్మవారి టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసుకొని పడుకుండిపోయాము.
హాయ్ నాన్న, good morning.
Morning.
Many more happy returns of the day.
Thank you, thank you.
God bless you.
Thank you.
ఈరోజు మేడం గారి బర్త్డే అండి, దియా గారి బర్త్డే. నీ బర్త్డే సందర్భంగా ఇద్దరం అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం తెలుసా?
శక్తిపీఠం.
కోఇన్సిడెన్స్ కదా, అమ్మవారే తీసుకెళ్తున్నారు.
నేను అదే ఫీల్ అయ్యాను.
మేము అంత దూరం నుంచి వచ్చాం కాబట్టి అమ్మ మాకు మంచి దర్శనం ఇప్పించాలి, ఓకేనా? సిక్స్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ అవ్వలేదండి. కొంచెం ఫ్రూట్స్, బ్రెడ్లు, కేక్లు పెట్టుకొని బయలుదేరిపోతున్నాం అనమాట. నన్ను బాగా సెట్ చేసావు, thank you. పద.
మా హోటల్ ఎదురుగానే బీచ్ అండి. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మేము కూడా దూరం నుండి ఎంజాయ్ చేసాము, దగ్గరికి వెళ్ళలేదు. ఇప్పుడు మేము టెంపుల్కి, అమ్మవారి టెంపుల్కి బయలుదేరామండి.
హోటల్లో దొరికిన ఫ్రీ బ్రేక్ఫాస్ట్ అంతా ప్యాక్ చేసుకున్నామండి. ప్యాక్ చేసి ఇక్కడ పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు కొలంబో నుంచి శక్తిపీఠానికి ఫైవ్ అవర్స్ జర్నీ అనమాట. ఎంత కావాలో అంత మాట్లాడేసుకున్నాం ఫుల్గా మాట్లాడుకొని ఇప్పుడు స్లీపింగ్ అండి. మార్నింగ్ స్లీప్ ఫైవ్ అవర్స్ వేస్తాము. వచ్చాక అమ్మవారి టెంపుల్ వచ్చాక లెగుస్తాం. అప్పటి వరకు మీకు కూడా బాయ్ అండి.
బాయ్.
నిన్న క్యాండీకి వెళ్ళి ఎలిఫెంట్ సఫారీకి వెళ్ళలేదని ఫీల్ అయ్యామండి. కానీ ఇప్పుడు మేము రియల్ ఎలిఫెంట్స్ని మనం రోడ్డు పక్కన కోతులనే చూస్తాము. నాకైతే ఈ ఎలిఫెంట్స్ని చూస్తుంటే వావ్ అనిపించింది. నిన్న మిస్ అయింది, ఈరోజు ఫుల్ఫిల్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. ఇది
గుడి దగ్గరికి వచ్చేసామండి. ఈ కట్టడాలన్నీ అప్పట్లో శ్రీలంకని పరిపాలించే పోర్చుగీస్ వారు, బ్రిటిష్ వారు కట్టిన కట్టడాలంటండి. నేను కార్లో నుంచి క్లియర్గా తీయలేకపోయాను. కార్ అక్కడ పార్క్ చేసి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నడుచుకుంటూ గుడిలోకి ఎంటర్ అవ్వాలన్నమాట మనము. అక్కడ లైవ్లో మనము జింకలు, నెమళ్ళను కూడా చూడొచ్చండి.
శాంకరి మాత టెంపుల్ ఎంట్రన్స్ అండి. అమ్మవారి టెంపుల్కి వచ్చేసామండి. టెంపుల్ ముందు ఈ స్టాచ్యూ, శివుని స్టాచ్యూ చాలా బాగుంటుందండి. గుడి మొత్తం చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ వాటర్ అండి. విజయవాడలో అమ్మవారు ఎట్లనో ఇక్కడ కూడా అమ్మవారు కొండపైన ఉంటారు. ఇది ట్రిన్ కోమలి ప్లేస్లో ఉందండి. అష్టాదశ శక్తి పీఠాల్లో ఇది మొదటి శక్తి పీఠం అండి. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని సతీదేవి మీద వదిలినప్పుడు సతీదేవి యొక్క తొడభాగము, గజ్జెలు ఇక్కడ పడ్డ ప్లేస్ అంటండి. చాలా పవర్ఫుల్ ప్లేసు. మీరు ఎప్పుడైనా శ్రీలంకకు వచ్చినప్పుడు మస్ట్ విజిట్ అండి. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. గుడికి సంబంధించిన పురాణ కథల బొమ్మల్ని అక్కడ పెట్టారండి. చుట్టూ సముద్రము, చూడటానికి చాలా బాగుంటుందండి. నిజంగా చూడదగ్గ ప్లేస్ అండి. Don't throw money అని పెట్టారండి. మీకు ఒకటి చూపిస్తాను. మొత్తం మనీ త్రో చేశారు చూడండి. మనం ఏం వద్దంటే చేయబుద్ధి అయిద్ది కదా. రావణాసురుడు అండి, శివభక్తుడు కదా, తన స్టాచ్యూ ఇక్కడ వాటర్ దగ్గర పెట్టారు. శాంకరి మాత ఆలయం దగ్గర రావణాసురుడు. మేము మార్నింగ్ నుంచి ట్రావెల్ చేసుకుంటూ వచ్చేసరికి వన్ థర్టీ అయిందండి. వన్ థర్టీకి టెంపుల్ క్లోజ్ అయిపోయింది. సో లంచ్ చేసుకొని మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మధుమయి అమ్మవారు ఉంటారు. మనం మాత్రం శాంకరి అమ్మవారు అంటాము, తమిళ వాళ్ళు మధుమయి అమ్మవారు అంటారు. రేపు అంటే బుద్ధ పౌర్ణిమ రోజు శివుడికి రుద్రాభిషేకం అంటండి. శివుడి కోసం అక్కడ కొబ్బరి బొండాలన్నీ అరేంజ్ చేస్తున్నారు. చక్కగా రేపు అభిషేకాలన్నీ జరుగుతాయంటండి. చాలా బాగా జరుగుద్దంట బుద్ధ పౌర్ణిమ రోజు. ఈ టెంపుల్ని విజిట్ అవ్వటానికండి మార్నింగ్ సిక్స్ నుండి ఆఫ్టర్నూన్ వన్ వరకు ఓపెన్ ఉంటుంది. వన్ నుండి ఫోర్ వరకు క్లోజ్ అండి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఆ టైంలో రావద్దన్నమాట. మళ్ళీ ఫోర్ నుండి ఎయిట్ వరకు ఓపెన్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. త్వరగా చీకటి అయిపోతుంది. త్వరగా దర్శనం చేసుకొని ఈవినింగ్ త్వరగా ఇంటికి వెళ్ళిపోతే మంచిదన్నమాట. మనకి దుర్గమ్మ అమ్మవారిలాగే చుట్టూ ఇక్కడ వాటర్ అండి. అక్కడ కృష్ణానది ఉంటే ఇక్కడేమో సముద్రం అండి. చుట్టూ సముద్రము, చాలా బాగుంటుంది. మీరు చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు వచ్చి. గుడి దర్శనం అయిన తర్వాత గుడి ఎదురుగా అండి వెళ్ళేటప్పుడు, పోయేటప్పుడు ఉంటాయి, మన ఇష్టం, ఎప్పుడైనా షాపింగ్ చేయొచ్చు. దర్శనం అయ్యాక అయితే ప్రశాంతంగా షాపింగ్ చేయొచ్చు అనమాట. గుడికి అటు ఇటు షాప్స్ ఉన్నాయండి. శ్రీలంకలో దొరికే మ్యాగ్నెట్స్ అంటే అక్కడ గుడి సింబల్స్ కానీ, ఆ శ్రీలంక సింబల్స్ వాటి వాళ్ళ నేటివిటీకి సంబంధించినవి అన్నీ అక్కడ దొరుకుతాయి. పిల్లలకి కానీ ఫ్రెండ్స్కి కానీ గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటే అక్కడ కొనుక్కోవచ్చండి. ఈచ్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అండి. అస్సలు తగ్గట్లేదు. Two fifty two fifty fixed rate అంట. ఈవినింగ్ అమ్మవారి దర్శనం మంచిగా జరిగిందండి. దర్శనం చేసుకొని మ్యాంగోస్ తినుకుంటూ మళ్ళీ మేము కొలంబోకి స్టార్ట్ అయిపోయామండి.
హాయ్ అండి, నిన్న టెంపుల్కి వెళ్ళి వచ్చి టైర్డ్ అయిపోయి పడుకున్నామండి. మా హోటల్ నుంచి వ్యూ చూడండి, సముద్రం ఎంత బాగా కనపడుతుందో. మా వాళ్ళందరూ వెళ్ళిపోయారు, సారు పిల్లలు. నేనే లేట్గా వెళ్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చామండి, నేను మా ఫ్రెండ్స్ అనమాట. మూడు రోజులు అయిపోయాయండి, బాధగా ఉందండి. ఇప్పుడు ఈరోజు వెళ్ళిపోవాలి సాయంత్రం. ఎక్కడొస్తే అట్లా అలవాటు అయిపోతాం కదా. ఈ త్రీ డేస్లో శ్రీలంక అలవాటు అయిపోయాము. మంచి బీచ్లు, మంచి మంచి డివోషనల్ ప్లేసెస్ చాలా తిరిగి వచ్చాము. దియాతో అయితే నన్ను దియా బాగా ఎంజాయ్ చేయించింది. Thank you నాన్న. మమ్మలు thanks మా, నన్ను అన్నీ తిప్పినందుకు. బ్రేక్ఫాస్ట్ తినేసి నేను, దియా, దినేష్ సైట్ సీయింగ్ కొలంబో చూడటానికని స్టార్ట్ అయిపోయామండి. మళ్ళీ ఈవినింగ్ ఫ్లైట్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఒక టూ అవర్స్ తిరిగి వద్దామని ముగ్గురం కలిసి బయలుదేరిపోయామండి. మేము బుద్ధ పౌర్ణిమ రోజే బుద్ధుని టెంపుల్కి వెళ్ళామండి. కోఇన్సిడెన్స్, మేము అనుకోకుండా వెళ్ళిపోయాము. అదే రోజు బుద్ధ పౌర్ణిమ వచ్చింది. జనాలు బాగా వచ్చారండి. ఇది ఫేమస్ టెంపుల్ అండి కొలంబోలో. చాలా బాగుంది. చాలా మంది బుద్ధుళ్ళు ఉన్నారు. మనకి తిరుపతి, శ్రీశైలము, కాశీ ఎంత పవిత్రమో వీళ్ళకి బుద్ధుడు కూడా అంతే అంతే పవిత్రమండి. బుద్ధ పౌర్ణిమని బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందుకే వీళ్ళ దేశంలో బుద్ధుని టీత్ని రాయల్ ప్యాలెస్లో ప్రిజర్వ్ చేశారు. దాన్ని వాళ్ళు చాలా బాగా పూజిస్తారనమాట. టెంపుల్ చాలా బాగుందండి. పక్కనే ఎగ్జిబిషన్ కూడా ఉంది. బుద్ధుని విగ్రహాలు చాలా గ్యాదర్ చేసి పెట్టారు. ఆల్ టైప్స్ ఆఫ్ లాఫింగ్ బుద్ధాలు, బుద్ధుల్ని బుద్ధుళ్ళను మనం ఇక్కడ చూడొచ్చండి. ఇది రియల్ క్రొకోడైల్ అండి. దానిలోని ఫ్లెష్ అంతా తీసేసి ప్రిజర్వేటివ్స్ ఇచ్చేసి కొంచెం దాన్ని అట్లా రిజర్వ్ చేశారు. మ్యూజియంలో ఇది ఉంది, మనం చూడొచ్చు. కొలంబోలో చూడదగిన ప్లేసుల్లో ఈ బుద్ధ టెంపుల్ ఒకటండి. ఈ బుద్ధ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉందండి. చాలా నీట్గా కూడా ఉంది. మేము వెళ్ళింది బుద్ధ పౌర్ణిమ రోజు, సో కొంచెం జనాలు ఉన్నారండి. అంత రష్గా లేదు కానీ జనాలు అయితే ఉన్నారు. ఆల్ టైప్స్ ఆఫ్ బుద్ధాస్ మనం చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి ఈ మ్యూజియము ప్లస్ ఈ టెంపుల్. ఇది శ్రీలంక నేషనల్ మ్యూజియం అండి. ఇందులో కింగ్స్ వాడిన అన్ని ఆర్నమెంట్స్, మెటీరియల్స్ అన్నీ ఈ మ్యూజియంలో భద్రపరిచారండి. First prime minister in Sri Lanka అండి. అతని పేరు సేననాయక. అతని స్మారకార్థము తన స్టాచ్యూని ఇక్కడ బిల్డ్ చేశారనమాట. ఇది కొలంబో మున్సిపల్ హెడ్ ఆఫీస్ అండి. ఇది లోటస్ ఫ్లవర్ టవర్ అండి. ఇది కొలంబోలో ఎక్కడి నుంచి చూసినా కనబడుతుంది. దీన్ని చైనా వాళ్ళు బిల్డ్ చేశారంట. శ్రీలంక ఫిఫ్టీన్ పర్సెంటే టూరిజం మీద ఆధారపడి ఉందండి. ఫార్టీ పర్సెంట్ అగ్రికల్చరేనండి. మెయిన్ వీళ్ళు టీ, రబ్బర్, కోకోనట్ని ప్రొడ్యూస్ చేస్తారండి. వీళ్ళు మైనింగ్లో కూడా చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఫేమస్ అయిన జెమ్స్లో మెయిన్ బ్లూ సఫైర్ అన్నమాట. ఇక్కడ నుంచి వరల్డ్ వైడ్ ప్రొడ్యూస్ చేస్తుంటారు, అంటే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారనమాట. బ్లూ సఫైర్ ఇక్కడ చాలా ఫేమస్. ఈ శ్రీలంకలో బ్లూ సఫైర్ ఎంత ఫేమస్, ఫేక్ స్టోన్స్, ఇమిటేషన్ స్టోన్స్ కూడా అంతే ఫేమస్ అంటండి శ్రీలంక. శ్రీలంక టీకి బాగా ఫేమస్ కదండి. ఇది ఒక అవుట్లెట్ అనమాట. ఇక్కడ మేము లోపలికి ఎంటర్ అయ్యాము. మనకి నచ్చిన ఫ్లేవర్ టీ తాగి మనకు కావలసిన టీ పౌడర్లు, green tea leaves, tea leaves మనం ఇక్కడ నుంచి తీసుకెళ్ళొచ్చు అనమాట. శాంపిల్ అయితే మనకి ఫ్రీగా ఇస్తారు. శ్రీలంక నుంచి మనం తెచ్చుకోవాల్సిన స్పెషల్ స్పైస్ వచ్చేసి అండి సినమన్, దాల్చిన చెక్క అండి. అది కూడా చాలా బాగా దొరుకుతుంది, ఒరిజినల్గా దొరుకుతుంది. మన దగ్గర సింగిల్ లేయరే దొరుకుతుంది, కానీ ఇక్కడ లేయర్ లేయర్స్గా మనకి వెజిటబుల్ రోలు, చికెన్ రోల్ దొరికినట్టు చాలా రౌండ్ రౌండ్గా ఉంటుంది. చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది, చాలా పవర్ఫుల్ స్మెల్ వస్తుంది. ఇక్కడ సినమన్ చాలా బాగుంటుంది, చాలా బాగా దొరుకుతుందండి.
టీ వచ్చిందండి, తాగి ఎలా ఉందో చెప్తాను. మనం తాగి బాగుందంటే తీసుకోవచ్చు అనమాట, ఫ్రీ టేస్ట్.
అన్ని కంట్రీస్లో, అన్ని సిటీలో ఇప్పుడు ఈ రోప్ బ్రిడ్జి కట్టేస్తున్నారండి. శ్రీలంకలో కూడా ఈ రోప్ బ్రిడ్జ్ అండి చాలా బాగుంది చూడటానికి. సముద్రం పక్కన వ్యూ కానీ వెదర్ కానీ మన మూవీస్లో చూసినట్టే ఉందండి, చాలా బాగుంది. ఫాస్ట్ ఫాస్ట్గా మేము టూ అవర్స్లో సిటీ మొత్తం చాలా వరకు కవర్ చేసేసామండి. లాస్ట్ డే అంటే థర్డ్ డే మాకు లంచ్ వాళ్ళే అరేంజ్ చేశారండి హోటల్లో. తినేసాము, చాలా బాగుంది టేస్టీగా. శ్రీలంక వదిలి వెళ్తున్నందుకు బాధగా ఉంది, ఇంటికి వస్తున్నందుకు కూడా హ్యాపీగానే ఉందండి. లగేజ్ అంతా ఆ వ్యాన్లో ఎక్కిచ్చేసి కొలంబో ఎయిర్పోర్ట్కి మేము బయలుదేరిపోయామండి.
అందాల రికార్డ్ చేస్తున్నాము. ఓ ప్లీజ్, ఇది సిక్స్ త్రీ శృతిలో ఉంది, నేను ఎయిట్ టూలో పాడాను, ప్లీజ్ వద్దు. సిక్స్ త్రీలో ఉంది శృతి, నేను ఎయిట్ టూలో పాడా, don't record please.
Eight అనేదే లేదు, బట్
దీని మీద
అందుకే
స్టిల్ ఓకే.
దీని మీద నీ స్పందన?
లేని దాంట్లో లేని దాంట్లో పాడా నేను.
అదే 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 అసలు ఆ ఫ్రీక్వెన్సీలో లేని శృతుల్లో పాడారు.
నేను సిక్స్ త్రీలో ఉన్న పాటను తీసుకొచ్చి ఎయిట్ టూలో పాడా, ప్లీజ్ don't record. గిర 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 గింగ అది వద్దు ప్లీజ్.
ఓకే.
లిరిక్ కూడా ఏదో తేడా అయిపోయింది.
కొలంబో టు హైదరాబాద్ స్టార్ట్ అయిపోయామండి. ఈవినింగ్ స్మాల్ డిన్నర్ ఇచ్చారు, తినేసి హైదరాబాద్లో ల్యాండ్ అయిపోయామండి. హైదరాబాద్లో ల్యాండ్ అవ్వగానే లగేజ్ అంతా గ్యాదర్ చేసేసుకొని టీ షాప్కి వచ్చామండి. అందరికీ టీ కాఫీలు వంశీధర్ రెడ్డి స్పాన్సర్ చేశారండి. టీ తాగిన తర్వాత శివారెడ్డి గారు జోక్ వేశారు, కానీ రికార్డ్ అయింది అనుకున్నా కానీ రికార్డ్ అవ్వలేదండి, వాయిస్ రాలేదు. కానీ మంచిగా జోకులు వేస్తూ నవ్విచ్చారు. అట్లా నవ్వుకుంటూ టీ తాగి ఎవరింటికి వాళ్ళు బయలుదేరిపోయామండి.
బాయ్ నానా, రానా, ఆద్య బాయ్ బాయ్.
Bye bye.